Hi, welcome back to my channel. This is for Chandu, me Cryanctech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈ విధంగానే సపోర్ట్ చేయండి నాకు. సో ఈరోజు మీరు జాబ్ అప్డేట్ చూసారు కదా, మంచి opportunity. ఎవరైతే మనకు ఐటీఐ పాస్ అయిన వాళ్ళకైతే మంచి ఛాన్స్ అనమాట. మనకు హిందుస్థాన్‌ఏరోనాటిక్స్ తెలుసు కదా లిమిటెడ్, వీటిలో అయితే ఖాళీ పోస్టులు ఉన్నాయి. ఈ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ మీకు తెలుసు. సో దీనిలో అయితే జాబ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విధంగా application చేయాలి, ఆ పోస్టులు ఏంటి, సో ఎవరు ఎలిజిబుల్, దీనికి ఏజ్ ఎంత ఉండాలి, ఏమన్నా ఫీజు ఉందా లేదా, దానికి సంబంధించి ఈ డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. దానికంటే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, ఎవరైనా కొత్త వ్యూవర్స్ నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నవారైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నా వీడియో నచ్చితే కంపల్సరీ హైప్ చేసి హైప్ పాయింట్స్ ఇవ్వండి. మీ గ్రూప్లో కానీ మీ సర్కిల్లో కానీ షేర్ చేయండి. ఈ జాబ్ అప్డేట్స్ కాబట్టి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. సో చూద్దాం మరి ఈరోజు తమిళ మీరు చూసారు అదే కాబట్టి మనకు హిందుస్థాన్‌ఏరోనాటిక్స్ లిమిటెడ్లో ఉన్నటువంటి ఖాళీ పోస్టులకి అయితే నోటిఫికేషన్ వచ్చింది. జస్ట్ మనకు మీరు ఐటీఐ పాస్ అయితే సరిపోతుంది, application చేసుకోవచ్చు. చూద్దాం మరి ఏమేమి జాబ్స్ ఉన్నాయి ఎన్ని కదా చూసుకుంటే హిందుస్థాన్‌ఏరోనాటిక్స్ లిమిటెడ్ తెలుసు కదా, హెచ్ఏఎల్ అంటారు కదా, వీటిలో Technician డిప్లొమా Technician పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. రెండు రకాలు ఉన్నాయి, Technician అండ్ డిప్లొమా Technician. ఈ రెండు పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉండి క్వాలిఫికేషన్ ఉంటే కంపల్సరీ application చేసుకోండి. మంచి ఛాన్స్, మళ్ళీ మళ్ళీ రాదు ఇలాంటిది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ, అందరికీ తెలుసు, ఏరోనాటిక్ హిందుస్థాన్ ఏరోనాటికల్ అనేది. సో దీనిలో అయితే మనకు రెండు రకాల ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మొత్తం పోస్టులు వచ్చేసి మనకు తొమ్మిది ఉద్యోగాలు ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇందులో చూసుకుంటే డిప్లొమా Technician మెకానికల్ వచ్చేసి రెండు ఉద్యోగాలు ఉన్నాయి. డిప్లొమా Technician ఎలక్ట్రికల్ వచ్చేసి రెండు ఉద్యోగాలు ఉన్నాయి. టెక్నీషియన్ ఫిట్టర్లు వచ్చేసి ఐదు ఉద్యోగాలు ఉన్నాయి. మొత్తం వచ్చేసి మనకు తొమ్మిది ఉద్యోగాలు అయితే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. సో ఈ తొమ్మిది ఉద్యోగాలు డిఫరెంట్ విభాగాలు అయితే ఉన్నాయి. సో మీకు ఏదైతే క్వాలిఫికేషన్ ఉండి దేనికైతే రిలేటెడ్గా ఉంటారో దానికైతే మీరు application అయితే చేసుకోండి చూసుకొని. నెక్స్ట్ చూసుకుంటే ఎలిజిబిలిటీ ఏంటి, మరి దీనికి application చేయాలంటే మనకి ఎలాంటి ఎలిజిబిలిటీ ఉండాలంటే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో డిప్లొమా లేదా ఐటీఐలో అయితే మీరు ఉత్తీర్ణత అంటే పాస్ అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. డిప్లొమా లేదా ఐటీఐలో సంబంధించినటువంటి ఏవైతే ఇచ్చారో విభాగాలు అందులో మీరు పాస్ అయి ఉండాలి, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. సో ఇంకోటి కూడా చూసుకోండి, చాలామంది ఐటీఐ కంప్లీట్ చేస్తారు కానీ సంబంధించినటువంటి అప్రెంటిస్ కంప్లీట్ చేయరు. అప్రెంటిస్ సర్టిఫికేట్ మస్ట్ అండి, చూసుకోండి ప్రతి ఒక్కరు కూడా. చాలామంది ఐటీఐ చేస్తున్నారు, అప్రెంటిస్ చేయట్లేదు. సో అప్రెంటిస్ సర్టిఫికేట్ కూడా మస్ట్. ఇలాంటి జాబ్స్ పడ్డప్పుడు మీకు కంపల్సరీ ఏఐసిటి లేదా మన ట్రేడ్ నుంచి ఒక సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలని అడుగుతారు. సో మస్ట్ కంపల్సరీ చేసి పెట్టుకోండి, యూజ్ అవుతుంది, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో ఇదన్నమాట మనకు application అయితే ఆల్రెడీ ప్రారంభం అయిపోయింది. మనకు అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి అయితే ఈ అప్లికేషన్లు స్టార్ట్ అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ application చేయండి. Application లాస్ట్ డేట్ వచ్చేసి మనకు నవంబర్ ట్వంటీ అనమాట. సో నవంబర్ ట్వంటీ వరకు టైం ఉంది. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఐటీఐ చేసి కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, డిప్లొమా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నేను పైన చెప్పినటువంటి విభాగాలు ఏదైతే ఉన్నాయో అందులో కంప్లీట్ చేసిన వాళ్ళు పక్కాగా application చేయండి, మిస్ చేసుకోకండి, ఓకేనా? సో మరి మనకి ఏ విధంగా ఆన్బోర్డ్ చేసుకుంటారంటే, మీరు application చేసిన తర్వాత అప్లికేషన్స్ అన్నింటినీ స్క్రూటినీ తీస్తారు. ఏమన్నా రాంగ్ అప్లికేషన్లు వస్తే వాటిని రిజెక్ట్ చేసేసి మిగతా అన్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత మీకైతే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ త్రూ వీళ్ళైతే మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకుంటారు. ఎవరైతే మెరిట్లో వస్తారో దాని బేస్ మీద అయితే వీళ్ళు ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, మంచి ఛాన్స్ అనమాట. ఎవరైతే diploma and I T I candidates complete చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళు, నేను చెప్పిన విభాగాల్లో కంప్లీట్ చేసిన వాళ్ళు అయితే మంచి ఛాన్స్, application చేయండి. సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ మనకి ఇది, ఏరోనాటికల్ హిందుస్థాన్‌ఏరోనాటిక్స్ లిమిటెడ్ అనమాట. సో అందరికి మీకు కూడా తెలుసు చాలామందికి ఇది. సో ఇందులో ఈ ఉద్యోగాలు దీనికి సంబంధించి మనకు అఫీషియల్ వెబ్సైట్ అంటే అధికారిక వెబ్సైట్ లింక్ కూడా ఉంది. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు అక్కడి నుంచి అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అక్కడి నుంచి మీరు application అయితే చేయండి. వెబ్సైట్ లింక్ వచ్చేసి మనకు H A L underscore India dot co dot in యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అక్కడ మీరు అఫీషియల్ లాగిన్ అయిన తర్వాత అక్కడ application అయితే సబ్మిట్ చేయండి. వాళ్ళు అడిగినటువంటి డీటెయిల్స్ ఏమేమి ఉన్నాయో ఫిల్ చేయండి, సంబంధించినటువంటి అప్లోడ్ చేయండి. ఫామ్ని అయితే సబ్మిట్ చేసి మీరైతే application అయితే చేసుకోండి. మంచి ఛాన్స్, ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రావు. ఐటీఐ వాళ్ళ ఐటీఐ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ, డిప్లొమా చేసిన వాళ్ళు ఉన్న క్యాండిడేట్స్కి బిగ్ opportunity అనమాట, ఓకేనా? సో information అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి జాబ్ అప్డేట్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా నా యొక్క వాట్సాప్ ఛానల్ ఉంది, డైలీ జాబ్ అప్డేట్స్ అక్కడ పోస్ట్ అవుతాయి. దానికి సంబంధించినటువంటి వాట్సాప్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అక్కడ జాయిన్ అవ్వండి. మిస్ కాకుండా ఇక్కడ మిస్ అయినా కానీ అక్కడ మిస్ కాకుండా చూసుకోవచ్చు, ఓకేనా? ఇది ఈరోజు information job update అనమాట. సో నచ్చితే లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me Cryanctech zero five zero eight.